తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవమును పురస్కరించుకుని మెట్పల్లి పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ ఆసుపత్రిలో జాతీయ జెండా ఎగరవేసిన ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని జగిత్యాల జిల్లా మెట్పల్లి, కోరుట్ల పట్టణాలలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కోరుట్ల ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు పార్టీ జెండాను ఆవిష్కరించారు. అలాగే మెట్పల్లి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఎమ్మెల్యే జాతీయ జెండా ఎగరవేసి జాతీయ గీతాలాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాలు గ్రామ గ్రామాన పట్టణాలలో అంగరంగ వైభవంగా జరుపుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, ప్రజాప్రతినిధులతో పాటు అధికారులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై బీఆర్ఎస్, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారి నాయకత్వం, డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ గారి నాయకత్వం, డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ గారి నాయకత్వం.
ఈ రోజు నుంచి తెలంగాణ ప్రాంతంలో దశాబ్ది ఉత్సవాలు ప్రారంభమైనాయి. దీన్ని అమరవీరులకే అంకితం చేస్తున్నాం. అమరవీరులందరూ కలిసి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ 10 సంవత్సరాలు మొదలైన కనుక 10 సంవత్సరాల నుంచి తెలంగాణలో ఎన్నో విధాలు అభివృద్ధి చేసుకున్నాం. ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ 22 రోజులు, 21 రోజు పూర్తిగా ప్రజల ముందర తీసుకుపోయి తెలంగాణ సాధించుకున్న తర్వాత ఏమేమి అభివృద్ధి చేసుకున్నామని చెప్పే విధంగా ఈ దశాబ్ది ఉత్సవాలు రోజొక్క కార్యక్రమం పెట్టుకొని రోజొక్క డిపార్ట్మెంట్ ద్వారాగా ఏ దాంట్లో ఏం చేసామని చెప్పే విధంగా ఈ 21 రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. దీనికి అందరూ కూడా సహకరించి ఇది మనందరి పండుగ, ఈ 21 రోజు పండుగ అనుకొని వాతావరణం అనుకొని పండుగలో చేసుకోవాల్సిందిగా ప్రజలందరూ కోరుతున్నాం. ఈ 21